నేను నా ఫస్ట్ మూవీనే రాయలసీమ లవ్ స్టోరీ గ్రాండ్ రిలీజ్ చేసిన, అది 400 థియేటర్లు. అది మీకు లాక్డౌన్ ముందే రిలీజ్ చేసిన. అయితే లాక్డౌన్ తర్వాత మనకు 3 months 1 year 2 year gap పడింది కదా అందరికి. ఆ గ్యాప్ లో ఇంకో మూవీ చేసిన, అది యాక్చువల్ ఫిబ్రవరి రిలీజ్ ఉంది. అయితే దాని గ్యాప్ లో వచ్చేసి ఇది చేసిన అనమాట. ఇది చేసినప్పుడు నేనేంటంటే నాకు లవ్ స్టోరీస్ రాయడం బాగా ఇష్టం, నేను రైటర్ కాబట్టి. సో ఇది నాకు చాలా మేకింగ్ చాలా ఈజీ అనిపించేది అని చెప్పేసి నా ప్రొడ్యూసర్స్ మణి, హనుమాన్ నాయుడు, వీరేష్ నాయుడు వీళ్ళందరూ నాకు కోఆపరేట్ చేశారనమాట. వెళ్దాం ఒక చిన్న మూవీ చేద్దాము, ఎలాగో కొద్దిగా గ్యాప్ ఉంది కదా నీకు ఆ సినిమా ప్రమోషన్స్ కంటే నేను ఈ సినిమా చేసేది.
అంటే ఈ సినిమా స్టోరీ రాయడానికి ఇన్స్పిరేషన్ ఏం తీసుకున్నారు?
లవ్వే.
ఒక కథ తీసుకోవాలంటే ఏదైనా ఇన్సిడెంట్ అయినా అయి ఉండాలి, లేదా ఎక్కడైనా చూసి ఇన్స్పైర్ అయినా అయి ఉండాలి. సో అలా మీరు ఇది రాయడానికి రీజన్ ఏంటని అడుగుతున్నారు.
నేను రీసెంట్ గా తండేలు చూసిన, మళ్ళీ మజిలీ చూసిన దానికి ముందు. అరే ఇలాంటి స్టోరీ మనం కూడా చూస్తే బాగుంటది కదా అని చెప్పేసి అక్కడ ఇన్స్పైర్ అయ్యా. మజిలీ లాంటి కూల్ లవ్ స్టోరీ అంటే ఫైట్స్ ఏమి ఉండొద్దు, దాంట్లో ఫైట్స్ ఉంటాయి, మన దాంట్లో ఏమి ఉండొద్దు, మన బడ్జెట్ లో కొద్దిగా ప్లాన్ చేద్దామని చెప్పేసి ఇలా చేసాం.
సో బడ్జెట్ అని మాట్లాడుతున్నారు కదా, ఈ మూవీ మొత్తం కంప్లీట్ అవ్వడానికి మీరు ఎంత బడ్జెట్ వరకు పెట్టారు?
ఒక స్మాల్ బడ్జెట్, అది ఇప్పుడు చెప్పు, చివరిలో చెప్తారు రిలీజ్ అప్పుడు. ఒక స్మాల్ బడ్జెట్ ఓటీటీ కాబట్టి కొంచెం బిజినెస్ ప్రాసెస్ ఉంది కాబట్టి అప్పుడు ప్లాన్ చేస్తా.
అంటే ఓటీటీకి ఇంకా అమ్మలేదు కాబట్టి చెప్పట్లేదు.
ఇంకా మా హీరోయిన్ గారికి ఫస్ట్ మేడం, నేను మా హీరోయిన్ నేను అడుగుతా క్వశ్చన్.
ఎస్, అడగండి.
మన మూవీకి ఫస్ట్ టైం ఫస్ట్ షూట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
సో యాక్చువల్లీ ముందే చెప్పాను, ఎందుకంటే అది సో ఫస్ట్ డైరెక్టర్ ఇంతవరకు మేము ఎప్పుడు ఆయనను లైవ్ లో ఎప్పుడు చూడలేదు.
మైకులు పెట్టుకున్నారు కదా. మీ టైం
జస్ట్ బిఫోర్ మేము షూట్ కి బిఫోర్ 2 టైమ్స్ ఒక కాల్ లో స్టోరీ నరేషన్ కోసం మేము కాల్ చేశారు. బట్ స్టోరీ ఏంటనేది కూడా నాకు కాల్ లో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట, ఏంటి what is what అనేసి.
పట్టుకోండి ఒకసారి.
సో దాని త్రూ నేను సో మీ పర్ఫార్మెన్స్ ఉంటుందండి, మీరు ఎలా మీరు చేసేదాన్ని బట్టి మనకి ఇంకా బెస్ట్ అవుట్పుట్ వస్తుంది అనేసి సార్ కొంచెం అంటే లైక్ ఎలా చేస్తారు ఏంటి కొత్త పర్సన్ కదా అనేసి కొంచెం టెన్షన్ నర్వస్ గా ఉన్నారు. సో నేను చెప్పాను, సార్ మీకైతే బెస్ట్ అవుట్పుట్ నేను ఇస్తాను, బెస్ట్ పర్ఫార్మెన్స్ నేను ఇస్తాను, ఎందుకంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, నేను చేయగలను అని చెప్పి నేను సార్ నమ్మకం అయితే నా నుంచి అయితే హోప్ ఇచ్చాను. సో ఆన్ సెట్ వచ్చిన తర్వాత లైక్ మొత్తం మేము 70 to 80% మొత్తం మేము రోడ్డు పైననే, I mean అంటే లైక్ స్ట్రీట్స్ లోనే చేయడం జరిగింది మొత్తము. సో బస్ స్టాండ్ లో కావచ్చు, సో ఇలా దగ్గర రోడ్ పైన జరిగింది చాలా వరకు అయితే షూట్ అయితే. సో మొత్తం చేసేటప్పుడు లైక్ ఒకటి కొంచెము డైరెక్ట్ కాన్సెప్ట్ కాబట్టి లెంతీ డైలాగ్స్. సో ఫస్ట్ చెప్పాలి అంటే చిన్న చిన్న డైలాగ్స్ అయితే కాదు, చాలా లెంతీ డైలాగ్స్. సో అది single take, double take, so అలా చేయాలంటే కొంచెం టైం పట్టేది అనమాట. సో బట్ ఎలా అయినా చేయాలి ఇది, సో అలా ఒక అనుకోనేసి ఆ స్టోరీ ఏదైతే ఉందో ఆ లైన్ మొత్తము, సో దాన్ని ఓన్ చేసుకొని సో ఒకటికి రెండు సార్లు అయినా కూడా మంచిగా చేయడం జరిగింది. సో అప్పుడు కొంచెం ఫస్ట్ డే కొంచెం ఇబ్బంది అనిపించింది, బట్ సో అలా వెళ్తూ వెళ్తూ ఈజీ అయిపోయింది.
ఇది మీ ఫస్ట్ ఫిలిమా?
యా, అంటే నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫస్ట్ ఫిలిం అండి, దాంట్లో నేను తర్వాత ఇక్కడ చాలా చేశాను. సో ఇక్కడ చాలా గ్యాప్ వచ్చింది అనమాట. ఇది నేను చేసిన ప్రాజెక్ట్ కి ఇప్పటికి చాలా టైం ఎక్కువ అయిపోయింది. సో ఇలా
ఈ సినిమా మెయిన్ ఎడిటర్ టిఐ నా ఫ్రెండ్ పిఎన్ రాజు చాలా ఇంపార్టెంట్ ఈ సినిమా. ఎడిటింగ్ అంటే టైటిల్స్ ఇవన్నీ చేసిన తనే. ఈ సినిమాని hi sir,
My name is Vizag Satya, YouTuber. ఇప్పుడే చెప్తున్నాడు.
ఒక నిమిషం, ఒక నిమిషం. అన్న మైకి అన్న.
అన్ని పర్లేదు, మీ ఫోన్తో
And this is Vizag Satya, social media fame. Maharajumaharani అనే మూవీ రిలీజ్ అవుతుందట త్వరలో. హీరో గారు రామ్ గారు, అలాగే హీరోయిన్ అందరూ కూడా సపోర్ట్ చేయండి.
thank you sir,
చిన్న సినిమాల్ని మనం బతికించుకుందాం, చిన్న సినిమాలు సపోర్ట్ చేద్దాం. చిన్న సినిమాలకి, లో బడ్జెట్ సినిమాలకి మనం సపోర్ట్ చేయడం వల్లనే కార్మికులు అనే వాళ్ళు బతుకుతారు. మనం చూస్తున్నాం కృష్ణానగర్ లో ఎంతో మంది జూనియర్ ఆర్టిస్టులు అలా రోడ్ల మీద తిరుగుతున్నారు, నీరు లేక, ఆహారం లేక.
Thank you.
సో దయచేసి అందరూ కూడాను చిన్న సినిమాలు బతికించండి, చిన్న సినిమాలకి జీవం పోయండి, చిన్న సినిమాల్ని కాపాడండి. హీరో గారు కూడా బాగున్నారు, mass look లో.
thank you sir, thank you, thank you sir.
Heroine also looking so beautiful. Congratulation for having such a nice qualities. Thank you, bye bye.
Cameraman.
Vizag Satya Uppal Balu friend.
ఓ చాలా thank you sir. Uppal Balu friend Vizag Satya garu, thank you, thank you, thank you so much. ఇలా చిన్న సినిమాలు ఎంకరేజ్ చేస్తే మేము ఇంకా ఎనర్జీగా ఉంటాము. సో ఇంకా మీరు సినిమా గురించి ఏమైనా అడగాలనుకున్నారా? మేడంతో నేను రీసెంట్ గా నన్ను ఒక సినిమా ఒక సీన్ రీక్రియేట్ చేద్దాం అనుకుంటున్నా.
ఓకే, అది సూపర్. ఇది
మేడం
అప్పుడు సెంటర్కి కావాలి, సెంటర్
నువ్వు సెంటర్కి రావాలి.
దేనికండి? ఒక నిమిషం, ఒక నిమిషం అన్న.
రెండు వీలైతే లైక్ చేసి షేర్ కామెంట్ చేయండి. కొత్త సినిమాని ఎంకరేజ్ చేయండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
కెమెరా పెట్టా. హలో,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చే
కొంచెం దగ్గరగా ఉండండి.
చేద్దాం అనుకుంటున్నా. సో అది ఇప్పుడు మీరు చూస్తారు, ఓకేనా?
ఎవరో
Bujji, Bujji, I love you Bujji, I love you. నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు నాకు తెలియలేదు అది. ఇప్పుడు నువ్వు నాకు కావాలి బుజ్జి.
నువ్వు వస్తున్నావు కదా, నేను ఉంటే నిన్ను నువ్వు ఫిల్టర్ చేయలేనన్నావు కదా, అంతూ నాకు వెళ్ళిపో,
బుజ్జి, నేను అప్పుడు తెలియక మాట్లాడాడే. ఇట్లా ఇలా ఉంటే నువ్వు దూరం అయితే నేను హ్యాపీగా ఉండనని తెలిసింటే నేను అలా మాట్లాడుకునేవాడిని కాదు. కానీ నువ్వు దూరం అయితే కానీ నాకు తెలియదే, నేను హ్యాపీగా లేను ఇప్పుడు. ఇప్పుడు నువ్వు నాకు కావాలని చేసుకుని వచ్చేది
నాకు వద్దు, నువ్వు వెళ్ళిపో,
బుజ్జి. అలా కాదే, నేను చెప్పేది వీడే ఒకసారి ప్లీజ్ బుజ్జి.
నాకు నువ్వు కావాలి, నువ్వు లేకపోతే నేను ఉండాలి అని అంత రిక్వెస్ట్ చేసుకున్నాను. అసలు ఒక్కసారైనా నా గురించి ఆలోచించావా? నాకు నువ్వు వద్దు, ఇంకేం నాకు చెప్పకు, నేనేం వినాలి అనుకోవట్లేదు, వెళ్ళిపో.
బుజ్జి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? కావాలన్నప్పుడు నేను వద్దన్నాను, ఓకే, అది నా తప్పే. కానీ ఇప్పుడు నేను నువ్వు కావాలంటున్నా కదా, ఇదే కదా ప్రేమ అంటే. ఇప్పుడు నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తే యాక్సెప్ట్ చేయాలి కదా. నా మాట వినే, ఒకసారి నా మాట వినే, మనం కలిసి బ్రతకదామే, నువ్వు లేకుండా నేను బ్రతకలేనే బుజ్జి. ఒకసారి నా మాట వినే. నేను ఫస్ట్ చూసినప్పుడు ఎలా ఉందో తెలుసా నాకు? అరే ఈ అమ్మాయి నా కోసమే పుట్టిందేమో, నా కోసమే ఈ అమ్మాయి నా కోసమే క్రియేట్ చేయబట్టదేమో అని అంత ఫీల్ కలిగింది. కానీ నిన్ను లవ్ చేస్తూ చేస్తూ ఏమో నాకు తెలియలేదు, నీతో బ్రేకప్ చేసుకుందాం అనుకున్నా. కానీ ఇప్పుడు నువ్వు నాకు కావాలనిపిస్తుంది బుజ్జి.
అసలు ఇన్ని రోజులు ఒక్కసారి నా గురించి ఆలోచించావా? అరే ఇంత పిచ్చిగా ప్రేమించింది కదా, నేను ఎలా వదులుకున్నాను, అసలు ఎలా ఉంటది వదులుకుంటే అని ఒక్కసారి నా గురించి ఆలోచించావా?
నువ్వు ఇప్పుడు అంటున్న ప్రతి మాటకి నా దగ్గర సమాధానం లేదు. అది నాకు తెలుసు, ఇలా అడిగితే నీకు తెలుసు, నేను ఏం చెప్పలేను. ఇప్పుడు నువ్వు నాకు కావాలంతే. నీకు కోపం ఉంటే కొట్టు, నువ్వు కోపం నా మీద కోపం ఉంటే తిట్టు, కానీ నా ప్రేమని కాదనకే బుజ్జి. బుజ్జి I love you. నువ్వు నాకు తెలుసు నిన్ను ఎంతలో ఏడిపించానో నాకు తెలుసే, కానీ నువ్వు నాకు అర్థం కాలే. అప్పుడు ఉంటదిగా, మన దరిద్రం తొక్కినప్పుడు ఏదో ఒకటి ఉంటదిగా, విడిపోవడమో కలవడమో ఏదో ఒకటి ఉంటదిగా. కానీ నాకు అప్పుడు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నాకు నువ్వు కావాలనిపిస్తుంది బుజ్జి. నన్ను వదిలేయకే, నువ్వు లేకుండా బతకలేను, చచ్చిపోతానేమో తెలుసా నీకు బుజ్జి. I love you Bujji. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే సీన్. దీనికి మించి
Yeah, super super.
Very good bro, very good.
So ఎప్పుడో చేసినది చాలా ఆల్మోస్ట్ 1 year gap వచ్చింది, సడన్ గా ఇప్పుడు చెయ్యండి అని చెప్పేసి.
Yeah yeah
మా టెక్నీషియన్స్ గురించి కొంచెం మాట్లాడతాను నేను.
yeah.
ఈ సినిమా.